హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎర్లీ మార్నింగ్ అవుతుంది. విక్కీ పద్మావతి అలా నిద్రపోతూ ఉంటారు. ఇంకా అప్పుడే మార్నింగ్ అవడంతో పద్మావతి విక్కీ ఇంకా నిద్రలేస్తారు. అదే టైంకి రౌడీల సౌండ్ వినపడుతూ ఉంటుంది విక్కీకి పద్మావతికి. సారు సారు వాళ్ళు వచ్చేస్తున్నట్టున్నారు, పదండి సారు పారిపోదాం అని అంటుంది పద్మావతి. పద్మావతి నేను కాదు, నువ్వు పారిపోవాలి పద్మావతి అని అంటాడు విక్కీ. ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది. అదేంటి సారు అలా అంటున్నారు అని అంటుంది. అవును పద్మావతి, నేను పారిపోవడం కాదు, ఇప్పుడు నువ్వే పారిపోవాలి. నేను ఆ రౌడీలకి దొరికిపోతాను, తర్వాత చేయాల్సిందేంటో నీకు చెప్తాను అని ఇంకా చెప్తూ ఉంటాడనమాట విక్కీ. సారు మీరు ఏడుంటే నేను అక్కడే ఉంటాను, మీరు రౌడీల కాడ ఉంటే నేను అక్కడే ఉంటాను, మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను. మీరు నాపై ఇంత ప్రేమ చూపిస్తున్నారని తెలిసి కూడా మిమ్మల్ని విడిచి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను సారు, ఉండలేను అని అంటుంది పద్మావతి. పద్మావతి ఇప్పుడు నువ్వు నా మాట వినకపోతే నేను చచ్చినంత ఒట్టే అని పద్మావతి చెయ్యి తీసి తన తలపై పెట్టుకుంటాడు విక్కీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మావతి. సారు అని అంటుంది. అవును పద్మావతి, ఇప్పుడు నాకు నా క్షేమం కంటే నీ క్షేమమే ముఖ్యం. నువ్విక్కడి నుండి వెళ్ళిపో పద్మావతి, వెళ్ళిపో, వాళ్ళు వచ్చేస్తున్నారు అని విక్కీ అయితే పద్మావతిని పాపం బయటికి పంపించేస్తాడు. పద్మావతి ఇంకా విక్కీ చెప్పినట్టే పాపం ఒట్టేయించుకున్నాడు కాబట్టి దూరంగా వెళ్ళిపోతుంది. అదే టైంకి కరెక్ట్గా రౌడీలు వచ్చి ఆ హర్ట్లో చూసేసరికి కేవలం విక్కీ మాత్రమే దొరుకుతాడు. ఇంకా ఒక్కసారిగా రౌడీలైతే విక్కీని బయటికి లాక్కుని వస్తారు. ఏయ్ ఏంటి నువ్వు ఒక్కడే ఉన్నావు, నీ భార్య ఎక్కడా అని అడుగుతాడు. తెలీదు అని అంటాడు విక్కీ. ఏంటి నాటకాలు వేస్తున్నావా? రేయ్ అదంతా వెతకండ్రా, ఇల్లంతా వెతకండి, ఎక్కడైనా ఉందేమో అని ఇంకా రౌడీ అయితే చెప్తాడు. ఇల్లంతా వెతికినా పద్మావతి కనబడదు. అయినా తను ఎంత దూరం పారిపోతుందిలే, నీ తర్వాత తనే మా టార్గెట్, ముందు నువ్వు చావాలి అని ఇంకా అలా పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడనమాట ఆ పెద్ద రౌడీ అయితే విక్కీకి. ఇటువైపు పద్మావతి దూరంగా అదంతా చూస్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. కరెక్ట్గా రౌడీలు వచ్చి కరెక్ట్గా విక్కీని పాయింట్ బ్లాంక్లో పెట్టి షూట్ చేయాలనే లోపే అక్కడికి పోలీసులు వస్తారు. ఒక్కసారిగా రౌడీలు షాక్ అయిపోతారు. రేయ్ పోలీసులు వస్తున్నారు, రండ్రా పరిగెత్తండి అని చెప్పి రౌడీలందరూ పారిపోతారు. ఇంకా పద్మావతి విక్కీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. సారు అని చెప్పి విక్కీని హక్ చేసుకుంటుంది పద్మావతి. అక్కడికి పోలీసులు వస్తారు. అమ్మా పద్మావతి మీరే కదా అని ఇన్స్పెక్టర్ అంతా చెక్ చేసుకుంటూ ఉంటారనమాట. అవును నేనే సారు అని అంటుంది. మీరు కనిపించటం లేదని ఇంట్లో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మేం వెతకడానికి వచ్చాం. ఇంతకీ మీరు ఎందుకమ్మా ఎందుకు ఇలా ఒక్కరే వచ్చారు, ఈయనెవరు అని అడుగుతూ ఉంటారు.
వీరు నా భర్త సారు, వీరు ప్రమాదంలో ఉండారు. ఆ రౌడీలున్నారే వారే వీరిని కిడ్నాప్ చేసుండారు. అందుకే మా ఆయన్ని కాపాడడానికి నేను ఇక్కడికి వచ్చా అని చెప్తుంది పద్మావతి. నువ్వు నిజంగా చాలా గ్రేట్ అమ్మా. ఆ రోజు నువ్వు కంప్లైంట్ ఇస్తే మేము పట్టించుకోలేదు, నవ్వాం. కానీ ఇవాళ నిజంగా నీ భర్త ప్రమాదంలో ఉన్నాడు, నువ్వు కాపాడుకున్నావు. నువ్వు చాలా గ్రేట్ అమ్మా. ఒక వైఫ్ అంటే నీలాగే ఉండాలి. ఆ రోజు నీ కంప్లైంట్ తీసుకోకుండా నిన్ను ఎగతాళి చేసినందుకు ఇప్పుడు మేము సిగ్గుపడుతున్నాం అని అంటారు ఆ ఎస్ఐ. సరు, మీరు అలా అనద్దు. నాలా ఎవరు వచ్చి కంప్లైంట్ ఇచ్చినా మీరు అలాగే నవ్వుతారు. కానీ నా భర్తను నేను కాపాడుకున్నాను, అది చాలు నాకు అని అంటుంది పద్మావతి. మీరు ఇంటికి బయలుదేరండి మేడం, మేము రౌడీలను పట్టుకున్నాక మీ ఇంటికే వచ్చి కంప్లైంట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పి ఇంకా పద్మావతిని విక్కీని ఇంటికి వెళ్ళిపోమంటారనమాట ఆ ఎస్ఐ. ఇది ఇలా ఉండగా మురళి అండ్ ఇటువైపు దివ్య కంగారు పడుతూ ఉంటారు. బావా, వాళ్ళు ఫోన్ చేశావా, చంపేశారా అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. ఎన్నిసార్లు చేస్తున్నా అసలు రింగ్ అవుతుంది కానీ కాల్ లిఫ్ట్ చేయటం లేదు. ఎందుకో అర్థం కావట్లేదు. ఒకవేళ విక్కీనే వాళ్ళని చంపేసుంటాడా అని ఆలోచిస్తూ ఉంటాడు మురళి. అదేంటి బావా, నువ్వు 10 మంది రౌడీలను పెట్టానన్నావు కదా, ఒక్కడు ఏం చేయగలడు వాళ్ళని అని అంటారు. ఆ 10 మంది రౌడీలు ఎంతున్నా విక్కీ సరిపోకపోవచ్చు, కానీ అక్కడున్నది ఎవరో తెలుసా? పద్మావతి. పద్మావతి గురించి నీకింకా పూర్తిగా తెలీదు. తను తలుచుకుంటే ఒక్కడేంటి విక్కీ ప్రాణాలు కాపాడడానికి 100 మంది రౌడీలతో అయినా పోరాడుతుంది. అందుకే భయం వేస్తుంది అని అంటాడు మురళి. కరెక్ట్గా అదే టైంకి కార్ ఆగిన సౌండ్ వస్తుంది. ఇంకా ఇటువైపు అరవింద, ఆర్య, అను అందరూ పద్మావతి ఇంటికి వచ్చేసిందేమోనని పార్వతి వీళ్ళందరూ కూడా హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇంకా చూసేసరికి కార్ నుంచి బయటికి పద్మావతి, పద్మావతి తర్వాత విక్కీ కూడా అడుగు పెడతాడు. విక్కీని చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. విక్కీ పద్మావతి కలిసి ఇంటికి వచ్చినందుకు పద్మావతిని చూసి మురళి, దివ్య ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. వాళ్ళలో భయం పుట్టుకొని వస్తుంది. ఇంకా విక్కీ నడవలేకపోతుంటే సరు రండి అని చెప్పి విక్కీని లోపలికి తీసుకువెళ్తుంది పద్మావతి. ఇంకా అందరూ లోపలికి వస్తారు. పద్మావతి అని పద్మావతి వాళ్ళ అమ్మ పార్వతి పద్మావతిని హగ్ చేసుకుంటుంది. ఏంటమ్మి, నీకేమైనా పిచ్చా? అయినా ఎవరికీ చెప్పకుండా నువ్వు అల్లుడు గారిని కాపాడడానికి ఒంటరిగా బయలుదేరడం ఏంటమ్మి అని బాధపడుతూ ఉంటారు పార్వతి గారు. అమ్మా, నాకేమీ అవ్వలేదు, మా ఆయన నేను కాపాడుకున్నాను, నాకు అదే చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది పద్మావతి. అరవింద విక్కీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. విక్కీ, ఏంట్రా, ఏంటి దెబ్బలు అని అడుగుతుంది. చెప్తానక్క, అన్నిటికీ సమాధానం చెప్తాను అక్క, అందరూ వినండి, ఈరోజు నేను సమాధానం చెప్పాల్సిందే.
వీడున్నాడు కదా నీ భర్త మురళి, వీడు ఎంత మోసగాడో ఎంత కపటి నాటకాల వాడో నీకు తెలియదక్కా అని అంటాడు విక్కీ. ఒక్కసారిగా విక్కీ మాటలు విని అందరూ షాక్ అయిపోతారు. అరవింద స్టన్ అయిపోతుంది. అక్క, వీడు మంచితనం ముసుగు వేసుకున్న మూర్ఖుడు, దుర్మార్గుడు, రాక్షసుడక్కా అని అంటాడు విక్కీ. షటప్ విక్కీ అని అరుస్తుంది అరవింద. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంట్రా ఏమైంది, ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? దేవుడిలాంటి మీ బావగారిని పట్టుకొని రాక్షసులంటావా, ఏమైందిరా నీకు అని అడుగుతుంది అరవిందా. అక్క, అసలు ఇవాళ నేను కిడ్నాప్ అవ్వడానికి కారణమే ఈ మురళి అని అరుస్తాడు విక్కీ. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా ఏంట్రా, ఏంటి ఇంకా చూస్తున్నావు? నీ నాటకాల మాటలు, నీ కపటి ప్రేమ నమ్మే రోజులు పోయాయి, మర్యాదగా బయటికి వెళ్తావా వెళ్ళవా అని విక్కీ ఇంకా మురళి కాలర్ పట్టుకుంటాడు. విక్కీ నా మాట వినరా అని అంటుంది అరవింద. అక్క ప్లీజ్, ఇంకెవ్వరు నాకు ఎదురు చెప్పొద్దు, నేను తీసుకున్న నిర్ణయమే ఫైనల్, నువ్వు మాట్లాడద్దక్కా అని ఇంకా విక్కీ అయితే మురళి కాలర్ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇంకొక్కసారి మా ఇంటి వైపు చూసావో నీ ప్రాణాలుండవు అని గెంటేసి తలుపులు వేసేస్తాడు విక్కీ. మురళి ఛ అనుకున్నదంతా అయ్యింది, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా మళ్ళీ ఇంట్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మురళి. ఇది ఇలా ఉండగా అరవింద మాత్రం ఛీ అని చెప్పి అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతుంది. అక్క అక్క అని పిలుస్తూనే ఉంటాడనమాట విక్కీ. సరు, నేను వదిన గారితో మాట్లాడతాను, మీరు వెళ్ళండి, వెళ్ళి కాస్త ఫ్రెష్ అవ్వండి సారు, నేను ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి పాపం విక్కీని అరవింద గురించి సర్ది చెప్పి తీసుకువెళ్తుంది పద్మావతి. ఇటువైపు కుచల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, కృష్ణ మురళి విక్కీని కిడ్నాప్ చేశాడా? లేదు లేదు, ఈ డ్యామేజ్ సరి ఏదో పొరబడింది, విక్కీ కూడా ఏదో పొరబడ్డాడు, కృష్ణ మంచివాడే కదా, అయినా కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏముంటుంది, ఒకవేళ నిజంగా చేశాడా అని ఆలోచిస్తూ ఉంటుంది కుచల. ఇది ఇలా ఉండగా విక్కీ మురళిని బయటికి గెంటి వేసినందుకు పాపం ఏడుస్తూ ఉంటారు అరవింద. అరవింద దగ్గరికి పద్మావతి వస్తుంది. వదినా అని అంటుంది. వెళ్ళిపోండి పద్మావతి, నాతో ఎవరు మాట్లాడద్దు, నన్ను ఒంటరిగా వదిలేయండి, వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తుంది. వదినా, మీకు నచ్చని పని మేమేది చేయం వదినా, కానీ మీరిప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, ఎక్కువ అరవకూడదు, ఎక్కువ టెన్షన్ తీసుకోకూడదు వదినా అని అంటుంది పద్మావతి. పద్మావతి నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి వదిలేయండి అని ఒంటరిగా ఉంటుందన్నమాట అరవింద. ఇంకా ఒంటరిగా ఉంటూ తనకైతే మురళీనే గుర్తుకు వస్తూ ఉంటారు. ఆయన చాలా మంచివారు, నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవారు. ఎందుకు మొదటి నుండి విక్కీకి ఆయనంటే ఇష్టం ఉండదు? ఎందుకు విక్కీ ఆయనపై ఇంతలా పగ పెంచుకున్నాడు? అసలు విక్కీ ఆలోచించే పనులు చేస్తున్నాడా? విక్కీకి ఆవేశం ఎక్కువ, ఏ పొరపాటు నిర్ణయం తీసుకోనో ఇంత పెద్ద పొరపాటు చేశాడు. ఆయన్ని ఎలా అయినా చూడాలి, ఆయన లేకపోతే నేను లేను, ఆయనే నా జీవితం అని ఇంకా మురళీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అరవిందా.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇటువైపు దివ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఛ, ఈ ఇంట్లో నాకు ఉన్న ఒకే ఒక్క శ్రేయోభిలాషి మురళీ బావ, ఆయన్నే బయటికి గెంటేశారు. ఇంకా నేను ఈ ఇంట్లో ఎందుకు ఉండాలి? ఎవరి కోసం ఉండాలి? అయినా బావ ఏం తప్పు చేశాడని గెంటేశాడు. ఇంకనేం నా గురించి తెలియలేదు. బావ పగని నేను పెంచుకోవాలి, నేను బావ తరపు పగ తీర్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట దివ్య. ఇటువైపు అందరూ ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారనమాట. ఇంకా పద్మావతి అయితే విక్కీకి ఇష్టమని అన్నీ చేసి పెడుతుంది. పద్మావతి ఇన్నెందుకు నాకు అని అంటాడు విక్కీ. తినండి సారు, తినండి, మీరు అసలే చాలా నీరసంగా ఉన్నారు. మీరు భోజనం చేసి 3 రోజులైంది, అందుకే కడుపు నిండా మీకు నచ్చిన వంటలే చేసుండాను అని ప్రేమగా పాపం చెప్తుంది పద్మావతి. ఇంకా అందరూ భోజనం చేద్దామనుకునే లోపే విక్కీకి అక్క రాలేదే అని అడుగుతాడు నారాయణ. వెంటనే పాపం విక్కీ తను మురళి విషయంలో చాలా బాధపడుతుంది. ఎంతైనా నువ్వు అల్లుడు గారిని అలా బయటికి పంపించడం తప్పు విక్కీ, తప్పు. ఎందుకంటే సాక్ష్యాధారాలేమీ లేకుండా నువ్వు అలా చేస్తే ఎవరు మాత్రం నమ్ముతారు విక్కీ అని నారాయణ అంటారు. ఇంకా విక్కీ అయితే ఆలోచనలో పడతాడు. సరు, చిన్నమావయ్య గారు చెప్పింది నిజమే, మీరు అట్లా చేసుండకూడదు అని అంటారు. మరి ఏం చేయమంటావు పద్మావతి? తప్పు చేసిన వాడిని ఇంట్లోనే ఉండనివ్వాలా? మా అక్కకి ఎలా సర్ది చెప్పాలో నాకు బాగా తెలుసు అని ఇంకా ప్లేట్ తీసుకొని అరవింద దగ్గరికి వెళ్తాడు విక్కీ. విక్కీ అరవిందతో అక్క భోజనం చేయక్క అని అంటారు. వద్దు, నాకేమీ అవసరం లేదు అని అంటుంది అరవింద. ఏంటక్క, ఈ తమ్ముడు చెప్తే కూడా నువ్వు వినవా అని అడుగుతాడు విక్కీ. అది కాదు విక్కీ, ఆయన్ని ఎందుకు నువ్వు గెంటేయాల్సి వచ్చింది? ఆయన ఎంతలా బాధపడుంటారు అని అంటారు. అక్క నువ్వు చాలా మంచిదానివక్క, నువ్వు అందరూ మంచి వాళ్ళవే అని నమ్మేదానివి. కానీ కొంతమంది పైకి మనిషిలా కనబడినా లోపల మృగంలా ఉంటారు. కొంతమంది అలా ఉంటూనే ఉంటారు. అది దేనికోసమో మనకి తర్వాత అర్థమవుతుంది. మనుషులందరూ మంచి వాళ్ళే అని నువ్వు నమ్మడం తప్పక్క, నా మాట విను, అతను తప్పు చేశాడు అని అంటాడు విక్కీ. విక్కీ ఇంకొకసారి అలా అనద్దు, ఆయనప్పటికీ తప్పు చేయరు, తప్పు చేయరు విక్కీ. పెళ్ళై ఇన్నాళ్ళయింది, ఆయన ఒక్కసారి కూడా నన్ను కనీసం నోరెత్తి ఒక్క మాట కూడా అనలేదు. నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకున్నారు. నేనంటే ఆయనకి ఎంత ప్రేమో నీకు తెలీదు విక్కీ. అలాంటిది ఆయన మోసం చేశాడంటే నేను ఎలా నమ్ముతాను? నేను నమ్మను, నమ్మను అని పాపం బాధపడుతూ ఉంటుందన్నమాట అరవిందా. అక్క అలా అనద్దక్క అని పాపం విక్కీ ఎంత బ్రతిమలాడినా అరవింద మాత్రం భోజనమే చేయరు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న పద్మావతి, సారు ఎంత బ్రతిమలాడుతున్నా వదిన గారు భోజనం చేయటం లేదు, ఇప్పుడు వదిన గారిని ఎలా ఒప్పించాలా, భోజనం ఎలా తినిపించాలి అని బాధపడుతూ ఉంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అదే టైంకి కరెక్ట్గా విక్కీ వాళ్ళ నాన్నమ్మ ఎవరైతే ఉన్నారో వారికి జ్వరం వస్తుంది. ఇంకా వారికి జ్వరం వచ్చిందని అందరూ బాధపడుతూ ఉంటారు. అరవింద నేను డాక్టర్కి కాల్ చేస్తాను నాన్నమ్మ, మీ జ్వరాన్ని డాక్టర్ వస్తారు అని చెప్పి డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే డాక్టర్ రూపంలో మురళీనే వస్తాడనమాట. ఇంకా మురళి వచ్చి అలా డాక్టర్ లాగా మాస్క్ వేసుకుని వస్తాడు. ఏంటి మీరు మాస్క్ వేసుకున్నారు డాక్టర్ అని నారాయణ అడుగుతారు. ఏం లేదు, కాస్త జలుబుగా ఉంది. ఇంతకీ ఎవరు పేషెంట్ అని చెప్పి పేషెంట్ దగ్గరికి వెళ్తారు. నేను తన్ని పర్సనల్గా చెక్ చేయాలి, మీరందరూ కాసేపు బయట ఉండండి, మీరు మాత్రం లోపల ఉండండి అని చెప్పి అరవిందని ఆ నాన్నమ్మని ఇద్దరిని మాత్రమే లోపల ఉండమని చెప్పి అందరినీ బయటికి వెళ్ళిపోమని చెప్తాడు మురళి. పాపం అరవింద చాలా డల్గా ఉంటుంది. ఇంకా మురళి అయితే మాస్క్ తీస్తాడు. మురళిని చూసి ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది అరవింద. ఏమండి అని మురళిని వెళ్ళి హక్ చేసుకుంటుంది. రానమ్మ, నాకు తెలుసు నువ్వు బాధపడతావని, అందుకే ఇలా దొంగచాటుగా రావాల్సి వచ్చింది అని అంటారు. బాబు అసలు ఏం జరుగుతుంది బాబు ఇక్కడ అని అడుగుతారు విక్కీ వాళ్ళ నాన్నమ్మ. ఏం లేదమ్మమ్మ గారు, విక్కీ నన్ను అపార్థం చేసుకున్నాడు. ఎవరో కిడ్నాప్ చేస్తే నేను కిడ్నాప్ చేశానని అనుకుంటున్నాడు. విక్కీ భ్రమలో ఉన్నాడు. ఆ విషయం నేను ఎంత అర్థమయ్యేలా చెప్దామనుకున్నా విక్కీ వినటం లేదు. విక్కీకి అర్థం చేసుకోవడానికి కాస్త సమయం పడుతుంది, అంతలోపు నేను ఇలానే ఉండాలి అని పాపం ఇంకా చెప్తాడనమాట. పద్మావతి గురించి ఏమి చెప్పకుండా అరవిందతో మురళి అయితే, ఏమండి మీ ఇంట్లో మీరు ఎందుకు ఇలా రావాలండి అని అంటుంది. తప్పదు రానమ్మా, పరిస్థితులు పగబడ్డాయి, ఖచ్చితంగా విక్కీ మనసు మారేంత వరకు నేను ఇలానే రావాలి అని ఇంకా ప్రశాంతంగా చెప్తారనమాట. బాబు నిజంగా మీరు ఇంటి నుండి గెంటేశారని అరవింద భోజనం కూడా చేయలేదు అని అంటారు విక్కీ వాళ్ళ నాన్నమ్మ. అదేంటి నాన్నమ్మ తినకపోవడం ఏంటి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వెంత ఆరోగ్యంగా ఉంటే మన బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారు, కాబట్టి నువ్వు ఇలా చేయొద్దు రానమ్మ, ఎవరి మీదో పగతోనో పంతంతోనో ఇలా చేయకూడదు, నువ్వు కడుపు నిండా భోజనం చేయాలి, నేను వెళ్తున్నాను, రోజు వస్తాను రానమ్మా అని ఇంకా వెళ్ళిపోతాడనమాట మురళి. అమ్మయ్యా తింగర్ది, నేను ఎలా వెళ్ళినా నమ్మేసిద్ది, నాకు తెలుసు కదా. ఇంకా అరవింద్ అయితే నాకు ఆకలి వేస్తుంది, నేను వెంటనే భోజనం చేస్తాను అని చెప్పి హ్యాపీగా భోజనం చేస్తుంది. అక్కలో ఇంత మార్పు ఎలా వచ్చిందో నాకు అర్థం కావటం లేదు, ఏదైతేనే అక్క హ్యాపీగా ఉండాలి, అదే నాకు ముఖ్యం అని అరవింద వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు పాపం విక్కీ. ఇటువైపు పద్మావతి కూడా సరు అరవింద వదిన గారికి కూడా అర్థమై ఉండాది, మీరు చాలా మొండివారు, మీరు ఇలానే ఊరుకుంటే సరికాదు, మీరు మేనమామ అవుతారు కాబట్టి మీరు ఆ పుట్టబోయే బిడ్డ కోసం శ్రీమంతం చేయించాలి అని అంటుంది పద్మావతి. శ్రీమంతమా అని అందరూ షాక్ అయిపోతారు. అవును శ్రీమంతమే, మనం శ్రీమంతం చేస్తే నిజంగా అరవిందక్కే అంతా మంచి జరుగుతుందిరా విక్కీ అని అంటారు నారాయణ. సరే బాబాయ్, మీరు ఏం చెప్తే అది చేద్దాం, అక్కకి గ్రాండ్గా శ్రీమంతాన్ని జరిపిద్దాం అని ఇంకందరూ అరవింద శ్రీమంతం గురించి ఫైనల్ చేసి డెసిషన్ని ఓకే చేస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.